చూడండి, ఈ శారీ పైన ఇక్కడ టాప్ పైన చూడండి, ఇక్కడ మనకి కొంగు దగ్గర ఇదిగోండి ఈ విధంగా చినిగిపోయింది. ఇలాంటి శారీస్ వస్తే మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. డ్రై క్లీనింగ్స్ ఓనర్స్కి చెప్తున్నాను. ఎందుకంటే ఇదిగోండి మన పైనే పెడతారు వీళ్ళు. ఇదిగోండి మరో జత, ఇదిగోండి ఈ విధంగా డ్యామేజ్ అవుతాయి. వీళ్ళు చాలా రోజులు చెమట మరకలకి వాటర్ తడిపేసి బీరోలో పెట్టేసి కొద్ది రోజుల తర్వాత తీస్తే ఇగో ఈ విధమైన చినగిపోయే అవకాశాలు అయితే చాలా వరకు ఉంటాయండి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఇదిగోండి మధ్య మధ్యలో కూడా చినిగిపోయాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఇలాంటి డ్యామేజీలు మన పైన వేస్తారు కస్టమర్స్. మీరే చింపారు కొత్తది శారీ అని చెప్తుంటారు. అదిగోండి ఇక్కడ చూసారు కదా, ఇలా చినిగిపోతుంటాయి. ఇక్కడ కూడా చినిగిపోతుంది. ఓకే, కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. Raju dry cleaners, Sirpur Kagaz Nagar. ఈరోజు టాపిక్ అండి, ఈ శారీ పైన బ్లడ్ పడిపోయింది, దాన్ని మనం ఇప్పుడు క్లీన్ చేద్దాం. అది ఎంతగా ఉందో చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇదిగోండి ఆల్రెడీ వాళ్ళు ఇంట్లో కాస్త ప్రయోగం చేశారు, కాకపోతే అది పోలేదు. ఇదిగోండి మనకి లాస్ట్ కుచ్చుల దగ్గర నుండి చూడండి ఇక్కడ ఒకటి. ఓకే అండి, మనం ఇక్కడికి వెళ్ళి క్లీన్ చేద్దాం. చూడండి ఒకటి, ఇది వచ్చేసి మనకు ఈ బార్డర్ దగ్గర ఇక్కడ మధ్యలో ఉంది. వాళ్ళ ఇంట్లో కూడా ప్రాక్టీస్ చేశారు, కాకపోతే పోలేదు వాళ్ళ దగ్గర. కాస్త కలర్ కూడా షేడింగ్ అయింది, మీకు కనిపిస్తుంది ఇక్కడ కలరింగ్ అనేది షేడింగ్ అయిపోయింది ఆల్రెడీ. మనం ఇప్పుడు దీన్ని క్లీన్ చేద్దాం. HP 05 booster పౌడర్తో క్లీన్ చేద్దాం. ఓకే, శారీ ఈ పక్కన ఇంకా కాస్తుంది చూడండి, ఇదిగోండి. ఓకే, ఇక్కడ మధ్య మధ్యలో కూడా ఉందండి. ఇదిగోండి ఇక్కడ ప్లేస్లో కూడా ఉంది. ఇదిగోండి, దింపండి బాబు, తీసుకో. చూడండి ఇది కొంగు దగ్గర, ఇది వచ్చేసి కొంగు దగ్గర ఉంది. కొంగు దగ్గర వచ్చేసి ఇక్కడ ఉంది. ఇటు లాస్ట్ కొన దగ్గర ఉంది. మళ్ళీ ఇటువైపు ఈ రెండు ప్లేస్లలో ఉంది. మనం దీన్ని క్లీన్ చేద్దాం ఇప్పుడు. మధ్యలో అయితే చిన్న చిన్నగా ఉన్నాయి ఇలా డాట్ డాట్స్గా.
ఈ వీడియో పూర్తిగా సెకండ్ పార్ట్లో ఉంటుంది, తప్పకుండా చూడండి.